Breaking news చూస్తున్నాం. అనంతపురం జిల్లా తాడిపత్రిలో మరోసారి ఉద్రిక్తత తలెత్తింది. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. ఓ వివాహ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వెళ్తుండగా పుట్లూరు రహదారిలో కేతిరెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. వివాహానికి వెళ్తున్నట్లు పోలీసులకు ముందుగానే లేఖ రాసినట్లు కేతిరెడ్డి తెలిపారు. అయితే అదే వివాహానికి జేసీ ప్రభాకర్ రెడ్డి హాజరవుతున్నట్లు సమాచారం రావడంతో కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జీవన్ అందిస్తారు. జీవన్,
Thank you Monica. తాడిపత్రిలో మరోసారి ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చోటు చేసుకోవడం జరిగింది. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కేతిరెడ్డి పెద్దారెడ్డి, ఆయన శుభకార్యానికి వివాహానికి హాజరవుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు అయితే అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో శుభకార్యానికి వెళ్తున్నటువంటి సమయంలో పోలీసులు అడ్డు అడ్డుకోవడంతో ఆయన తీవ్ర ఆగ్రహానికైతే గురైనటువంటి పరిస్థితి ఉంది. ఇరవై ఆరో తేదీని వాస్తవానికి పోయిన నెల ఇరవై ఆరో తేదీనే ఆయన వివాహానికి వెళ్తున్నట్లు ఆ ఎస్పీకి లేఖ రాసి లేఖ ద్వారా అనుమతి కోరినట్లు కూడా తెలుస్తుంది. అయితే పోలీసులు లేఖ అందించినప్పుడు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడంతో ఈయన వివాహానికి అయితే వెళ్ళినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఆ అడ్డుకున్నటువంటి తాడిపత్రి పుట్లూరు రైల్వే గేట్ వద్ద మాజీ ఎమ్మెల్యే అయితే అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పోలీసుల పైన తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి పెద్దారెడ్డి ఎందుకు అడ్డుకుంటున్నారు, మీకేం అధికారం ఉంది అడ్డుకోవడానికి, నేను లేఖ ఇచ్చినప్పుడు కూడా ఎందుకు అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉందని పెద్దారెడ్డి వారి వారితో పాటు వచ్చినటువంటి అనుచరులు కూడా పోలీసులపై తీవ్ర ఆగ్రహానికి అయితే గురైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు వర్షం కూడా వినిపించాల్సిన పరిస్థితులు అయితే ఎందుకు అడ్డుకుంటున్నామని వర్షాన్ని కూడా పోలీసులు వినిపించారు. ఏదైతే వివాహానికి వెళ్తున్నటువంటి సందర్భం ఉందో ఆ వివాహానికి ఆ Tadipatri municipal chairman J C Prabhakar Reddy కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో వారి అనుచరులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి నేపథ్యంలో శాంతి భద్రతల నేపథ్యంలో ఆ తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది. తాడిపత్రి తాడిపత్రి శాంతి భద్రతలు సెన్సిటివ్ ఏరియా కాబట్టి శాంతి భద్రతలు కాపాడే నేపథ్యంలోనే పెద్దారెడ్డిని అడ్డుకున్నట్లు పోలీసులు అయితే తెలిపినటువంటి పరిస్థితి ఉంది. Mounika.
Right Jeevan, thank you. A P మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ప్రధానంగా ఈ నెల పదహారున ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ పర్యటనపై చర్చించనున్నారు. నంద్యాల, కర్నూలు జిల్లాలో ప్రధాని మోదీ పర్యటన ఉండడంతో అందుకు సంబంధించిన ఏర్పాట్లపై మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఇరవై అంశాలతో అజెండాను అధికారులు సిద్ధం చేశారు. ఇక ఈ సమావేశంలో కొత్త జిల్లాల ఏర్పాటుపై కూడా మంత్రివర్గం చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే కొత్త జిల్లాల ఏర్పాటుపై మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించడంతో నివేదికను పరిశీలించి నిర్ణయం తీసుకోనున్నారు. ఇక రాజధాని అమరావతి నిర్మాణ పనులపై కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. సిఆర్డీఏ ప్రతిపాదించిన అంశాలకు సమావేశం ఆమోదం తెలపనుంది. దీంతో పాటు పీహెచ్సీ వైద్యుల సమ్మె, ఎన్టీఆర్ ఆరోగ్య సేవల బంద్ వంటి విషయాలు కూడా చర్చకు రానున్నాయి. తాజా రాజకీయ పరిణామాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. కాకినాడ, విశాఖ ప్రాంతంలో మత్స్యకారులు చేస్తున్న ఆందోళన విషయం కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వాసు అందిస్తారు. Vasu,
Thank you Mounika. A P సచివాలయంలో మంత్రివర్గ సమావేశం, కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. దీంతో కీలకమైన అంశాలతో పాటుగా మత్స్యకారులు పడుతున్న ఇబ్బందులు, మత్స్యకారుల నాలుగు రోజుల క్రితం కూడా హోంమంత్రి పర్యటన వెళ్ళినప్పుడు కూడా మత్స్యకారులు వాళ్ళ డిమాండ్లు కూడా అడ్డుకోవడం జరిగింది. దీనిపైన కూడా సమీక్షించినారు. అక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయి, మత్స్యకారులకు ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీస్ మూలంగా మత్స్యకారులు ఏమైనా ఇబ్బంది పడుతున్నారో వాటిపైన కూడా సమీక్ష ఉన్నారు. దీనికి ఇదే కాకుండా కూడా కొద్దిసేపటి క్రితం కూడా అంటే మనకి ఏపీ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా ఏ ఏ శాఖలతో కూడా ఏపీ సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు, జలవనరుల శాఖతో కూడా. దానిపైన కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. మంత్రివర్గ సమావేశంలో కూడా రేపు అంటే ఇవాళ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో ఈ ఆటో డ్రైవర్లు అందరికీ కూడా రేపు పదిహేను వేలు డ్రైవర్లకు ఇచ్చేందుకు కూడా ఆమోదం తెలిపారు. మంగళగిరి నుంచి కూడా రేపు ఏపీ సీఎం లోకేష్ అలాగే ప్రారంభిస్తారు దీన్ని. అలాగే దీనికి అంటే ఏపీని పర్యాటక రంగంగా అభివృద్ధి పరిచేందుకు నూతనంగా ఈ మధ్యన ఏపీ టూరిజం ఏర్పాటు చేసిన క్యారవాన్ కూడా ఏపీ సీఎం సందర్శించడం కూడా జరిగింది. అలాగే క్యారవాన్ లో కూడా ఏపీలోని పలు పర్యాటక ప్రాంతాలను అనుసంధానం చేస్తూ దీంట్లోనే ఈ పర్యాటక రంగాన్ని కూడా అభివృద్ధి చెందినట్టు కూడా కూడా దీనికి ఆదేశాలు ఈ రోజు నిర్ణయం తీసుకున్న అవకాశం. అమృత్ ఈ టూ పాయింట్ ఓలో పథకంగా పనులకు సంబంధించిన ఆమోదం కొడుతారు. ఇప్పటికే అమరావతిని సర్వతోముఖ అభివృద్ధి చేయడానికి కానీ అలాగే దీనికి అనుసంధానంగా పలు IT కంపెనీలు కూడా ఇక్కడికి వస్తున్నాయి. నాలుగు రోజుల క్రితం కూడా ఏపీ సీఎం why Delhi వెళ్ళినప్పుడు కూడా అక్కడ సిఐఐఏతో కూడా కీలక భేటీ కూడా కూర్చున్నారు. కీలకంగా ఏపీ సీఎం chandrababu మాట్లాడటం కూడా జరిగింది. పారిశ్రామికీకరణగా ఏదైతే ఏపీ ప్రభుత్వానికి పారిశ్రామికీకరణ హబ్గా ప్రతిపాదించాలని చెప్పేసి కూడా నిర్ణయాలు ఇప్పటికే ఉన్నాయి. ఈ సిఐఏ సమావేశాలు కూడా పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో ఈ మూడు రోజుల్లో రెండు రోజుల పాటు విశాఖపట్నం నిర్వహించున్నారు. దీనికి కీలకంగా మనకి ఏదైతే ప్రపంచం నుంచి కూడా IT సంబంధించిన పారిశ్రామికవేత్తలను కూడా వీటితో పాటుగా వివిధ రంగాల చెందిన పారిశ్రామికవేత్తలు ఇక్కడ పిలిచి ఇక్కడే కూడా కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. దీనిపైన ప్రధానంగా కీలక నిర్ణయాలు తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటికే మనకి పలు రాజధాని ప్రాంతాల్లో కూడా పలు కంపెనీలు కూడా భూ కేటాయింపులు జరిగి ఉన్నాయి. ఈ భూ కేటాయింపులు నిర్ణయం కూడా తుది దశకు చేరుకుంది. తుది దశకు చేరుకున్న నేపథ్యంలో కూడా ఈ రోజు కూడా ఈ భూ కేటాయింపుల పైన నిర్ణయం తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. Mounika.
Right Vasu, thank you. Breaking news చూస్తున్నాం. ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతిలో భక్తులు ఎక్కువగా సంచరించే railway station, link bus stand, Vishnu నివాసం తదితర ప్రాంతాల వద్ద ప్రత్యేక బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లతో తనిఖీలు చేపట్టారు. తమిళనాడులోని పలు రాజకీయ, సినీ ప్రముఖులకు బాంబు బెదిరింపు కాల్స్ నేపథ్యంలో తిరుపతిలోని పోలీస్ ప్రత్యేక విభాగం అప్రమత్తమైంది. దీంతో ముందస్తుగా ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయా అన్న అనుమానాలతో తనిఖీలు చేపట్టింది. ఎటువంటి ప్రమాదకర వస్తువులు లభించలేదని పోలీస్ శాఖ తెలిపింది.
పార్వతీపురం మన్యం జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. రెండు రోజులుగా కురిసిన వర్షానికి నాగావళి, జంజావతి నదుల సంగమం గుంప సోమేశ్వర ఆలయం చుట్టూ వరద నీరు చేరింది. రెండు నదులు ఒకేసారి పోటెత్తడంతో వరద ప్రవాహం ఆలయంలోకి చేరింది. గుడి ముంపుకు గురవుతుందనే ఆవేదనలో అర్చకులు ఉన్నారు. ప్రభుత్వమే ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలో విషాదం చోటు చేసుకుంది. ఉదయపురం కాలనీలో ఇంటి గోడ కూలి గిరిజన యువకుడు మృతి చెందాడు. స్థానికుల వివరాల ప్రకారం అరవింద్ ఇంటి పక్కన బ్రష్ చేస్తున్న సమయంలో ఇంటి గోడ కూలి మీద పడింది. దీంతో యువకుడు సంఘటనా స్థలంలోనే మృతి చెందాడు. ఇదే ఘటనలో వినాయకరావు అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాలైన వ్యక్తిని భద్రగిరి సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు స్థానికులు. తీవ్ర వాయుగుండం కారణంగా కురుస్తున్న వర్షాలతో వంశధార నదిలోకి వరద నీరు భారీగా చేరుతోంది. శ్రీకాకుళం జిల్లా హిరమండలంలోని గొట్టా బ్యారేజ్ వద్ద వంశధార ఉధృతంగా ప్రవహిస్తుంది. ఒడిశాలోని అరబంగి, బడనాల రిజర్వాయర్ల నుంచి నీరు విడుదల చేయడంతో నదిలోకి వరద భారీగా వస్తుంది. గొట్టా బ్యారేజ్ నుంచి ఎనభై వేల క్యూసెక్కుల నీరు దిగువకు ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో రెండో ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేశారు. సుమారు లక్ష క్యూసెక్కుల వరకు వరద రావచ్చని అక్కడి ఇంజనీర్లు అంచనా వేస్తున్నారు. నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఒక్కరోజు కాదు, ప్రతిరోజు దేశం కోసం ఏ సమస్య వచ్చినా అలైబేలైతో కలిసి మనం ముందుకెళ్లాలని మీ అందరినీ కోరుకుంటూ, ఇప్పటికే చాలా సమయం.
మరోవైపు జిల్లాలోని పాతపట్నం వద్ద మహేంద్ర తనయ నదిలో నీటి ప్రవాహం పెరుగుతోంది. దీంతో పట్టణంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ శివారు మహేంద్రనగర్ వీధిలోకి వరద నీరు చేరింది. పాతపట్నంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పున్కర్ పర్యటించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వంశధార నదిలో పెరిగిన వరద కారణంగా భూమి భామిని మండలం కీసరలో మూడు వందల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. బూర్జ మండలంలో నారాయణపురం, చిన్నలంకాం పరిధిలో చాలా చోట్ల పంట పొలాలు ముంపులో ఉన్నాయి.
మోడీ గారి తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అడ్వాన్స్గా దీపావళి పండుగ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ ఎల్లవేళలా ఈ దేశం కోసం, ఈ సమాజంలో ఐక్యత కోసం మీరందరూ.
అడ్వాన్స్ బుకింగ్ విధానాన్ని మూడు నెలల నుండి ఒక నెలకు తగ్గించాలని ఎక్కువ మంది భక్తులు కోరుతున్నారని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. ఆన్లైన్ లక్కీ డిప్లో బల్క్ బుకింగ్స్ అవకతవకలు జరుగుతున్నాయన్న భక్తుల ఆందోళనలను గుర్తించి అవసరమైతే ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ చేయాలని భావిస్తున్నట్లు చెప్పారు. భక్తుల సూచనలను బోర్డు దృష్టికి తీసుకెళ్లి సానుకూల నిర్ణయాలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయం మేరకు టీటీడీలో జీఎస్టీ తగ్గింపును అమలు చేశామని, దీంతో భక్తులకు ఆర్థికంగా లాభం కలుగుతోందని తెలిపారు. భక్తుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని నిరంతర ఫీడ్బ్యాక్ ఆధారంగా ఫైన్ మైక్రో ప్లానింగ్ చేస్తూ మరింత సౌకర్యాలు కల్పించనున్నామని ఈవో వెల్లడించారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో నిర్వహించిన డయల్ your EO కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈసారి డయల్ your EO ద్వారా మొత్తం ఇరవై మూడు మంది భక్తులు సూచనలు ఇచ్చారని, అంగ ప్రదక్షిణం టోకెన్లను మరోసారి ఆఫ్లైన్ విధానంలో కేటాయించాలని భక్తులు కోరారని తెలిపారు.
పర్టికులర్లీ ఆన్లైన్ ఎస్సిడి టోకన్ ఏదైతే ఇప్పుడు మనం మూడు నెలల క్రితం ఇచ్చిస్తున్నాము, దాని మీద ఇద్దరు ముగ్గురు అభిప్రాయపడ్డారు. అంతకుముందు నాకు ఈమెయిల్స్ కూడా చాలా వచ్చాయి. అంటే ఈ త్రీ మంత్స్ ముందు ఇచ్చే బదులు ఒక వన్ మంత్ అట్లాగా ముందు ఇస్తే బాగుంటుంది. అంత అడ్వాన్స్డ్గా మనం కోటా తీసుకోవడం, ఆ కోటాని సద్వినియోగం చేసి ఉంటే అవకాశాలు తక్కువ ఉండడం, పిల్లలు స్కూల్ గోయింగ్ ఏజ్లో ఉంటే ఇంత అడ్వాన్స్ ప్లానింగ్ కష్టం. ప్లస్ ఇప్పుడు ఆ ట్రైన్ రిజర్వేషన్స్ ఇవన్నింటిలో కూడా కొంత మార్పు చేసుకుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ఇక్కడ ఏమో ఎస్సిడి కోటా తీసుకున్నా కూడా ఆ ట్రైన్ టికెట్స్ అందుబాటులో లేకపోవడము ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాని మీద కూడా సలహా సూచనలు ఇచ్చారు. ఒక వ్యూ తీసుకొని తీసుకుంటే బాగుంటుందని రిక్వెస్ట్ చేశారు. బట్ I also agree, అంటే ఈ త్రీ మంత్స్ ఏదైతే మనం పెట్టి ఉన్నాం అడ్వాన్స్డ్గా దీని మీద ఒక స్టడీ అయితే అవసరం. అంటే అది ఎగ్జాక్ట్గా ఎంతమంది బుక్ చేయగలుగుతున్నారు, బుక్ చేసేగా సద్వినియోగం చేయగలుగుతున్నారా లేదా, ఇటువంటి అభిప్రాయం నాకు ఈమెయిల్స్ ద్వారా చాలా మంది ఈవెన్ శ్రీవాణి కోటా మీద కూడా ఇవ్వడం జరిగింది. అంటే డొనేషన్ ఇస్తున్నారు కరెక్ట్, డొనే ఒక్కొక్క డొనేషన్కి ఒక్కొక్క టోకెన్ కూడా వస్తుంది విఐపి బ్రేక్, బట్ ఎంత అడ్వాన్స్గా వాళ్ళు బుక్ చేయగ చేయగలగాలి దాని మీద కూడా ఒక వ్యూ అవసరం ఉంది. సో ఇటువంటి ఫైన్ మైక్రో ప్లానింగ్కి ఈ భక్తులు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ చాలా ఉపయోగపడుతుంది. పర్టికులర్లీ ఆన్లైన్ ఎస్సిడి టోకెన్ ఏదైతే ఇప్పుడు మనం
నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో నవరాత్రుల్లో విశేష పూజలు అందుకున్న దుర్గామాతకు భక్తులు వీడ్కోలు పలుకనున్నారు. భవానీ చౌక్ దుర్గామాత వద్ద M L A Ramarao Patel, A S P Avinash Kumar, C I Gopinath, Hindu ఉత్సవ సమితి సభ్యులు ప్రత్యేక హారతినిచ్చి నిమజ్జన నిమజ్జన శోభాయాత్ర ప్రారంభించారు. మరోవైపు సమస్యాత్మక ప్రాంతమైన భైంసా పట్టణంలో దుర్గామాత నిమజ్జనాలపై పోలీస్ శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల, ఏఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారు నాలుగు వందల మంది పోలీసులు విధుల్లో ఉన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రార్థనా మందిరాలు, కూడళ్లలో ప్రత్యేక పికెటింగ్లు ఏర్పాటు చేసినట్లు సిఐ గోపీనాథ్ తెలిపారు.
దేవి నవరాత్ర ఉత్సవాల సందర్భంగా ఈరోజు భైంసా పట్టణంలో దేవి నవరాత్రులు ఈరోజు దేవి నవరాత్రులు నిమజ్జనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా భైంసా పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఏమంటే, మనము ఆరు గంటల లోపు గడ్డవాగు ప్రాజెక్టులో ఉండాలని హిందూ ఉత్సవ కమిటీ ఏదైతే తీర్మానం చేసిందో దానికి కూడా మేము కట్టబడుతూ సర్వజనిక్ భవానీ చౌక్ దుర్గామాత ఎక్కడ ఇది ఏదైతే ఉందో మేము చెప్పదలుచుకున్న ఒకటే, శాంతి భద్రతకు ఎవరు కూడా మేము విఘాతం కలిగించకుండా, మరియు అలాగే మాకు హిందూ ఉత్సవ కమిటీ మరి హిందూ వాహిని ఆర్ఎస్ఎస్ ఏదైతే వివిధ క్షేత్రాల మా యువత ఉన్నదో ఇక్కడ ఘనంగా మనము భారీ ర్యాలీలు నిర్వహించి సాయంత్రంలోగా మనము యువతకు ఒకటి విజ్ఞప్తి, ఈరోజు ఖచ్చితంగా ఏ మద్యపానం నిషేధం లేకుండా ఇన్ని రోజులు దేవి నవరాత్రి దీక్ష ఎలాగా పట్టిండో ఈ రోజు కూడా కఠినమైన దీక్ష మనకు ఈరోజు భైంసా పట్టణం వేలాది ప్రజలు మన దుర్గామాత దగ్గర ఈరోజు అన్ని దుర్గామాతల దగ్గర వేలాది ప్రజలు ఉంటారు. దయచేసి ఇలాంటి మద్యం సేవించకుండా ఈరోజు మన అమ్మవారిని ఘనంగా మనము కాశధ్వజాలతో జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం అనే నినాదాలతో ఈరోజు మేము వెళ్తామని హృదయపూర్వక నమస్కారం.
మన పిల్లగాళ్ళు ఎక్కడెక్కడ ఆడిపడుచులు ఎవరైనా పిల్లగాళ్ళు మాత చూడడానికి వస్తే నైట్లో వస్తే చాలా ఇబ్బంది జరుగుతున్నది. దానికోసం దయచేసి మరి అంద అందరి కమిటీ సభ్యులకు, హిందూ ఉత్సవ కమిటీలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఈ ప్రోగ్రాము సక్సెస్ చేయాలని. అదేవిధంగా మా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి మా ముఖ్యమంత్రి గారు అనుకోండి, మా ఇన్ఛార్జ్ మంత్రి గారు అనుకోండి, ఎస్పీ గారు అనుకోండి, కలెక్టర్ మేడం అనుకోండి, అన్ని విధాలుగా దాదాపు ఇప్పుడే మన ఏఎస్పీ సార్ చెప్పారు, అన్ని విధాలుగా బందోబస్తు చేశాము. కానీ వాళ్ళ బందోబస్తు కన్నా మన బందోబస్తు కూడా చాలా మంచిగా ఉండాలా. అందరు కలిసికట్టుగా పోలీసులకు కూడా, రెవెన్యూలకు కూడా, మున్సిపాలిటీ కూడా ఇబ్బంది కాకుండా మనం అందరం శాంతియుతంగా ఏదైతే తొమ్మిది రోజులు పూజ చేసినాం, గణేష్ విసర్జన చేసుకున్నాము, బతుకమ్మ పండుగ చేసుకున్నాము, ఇది కూడా ఒక హిస్టరీలో మంచి పేరు వచ్చేటట్ల మీరు అందరూ కలిసి, నా నేను కూడా పాల్గొంటాను, అందరు కలిసి ఘనంగా మన మాతా నిమజ్జనం చేద్దామని తెలుపు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇప్పుడు జస్ట్ అంటే భవానీ చౌక్ నుండి మన ప్రొసెషన్ స్టార్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ బందోబస్తు పెట్టడం జరిగింది. నాలుగు వంద ఫోర్స్ వస్తుంది. దీంట్లో రెండు ప్లటూన్స్ బ్యాటన్ ఉందా కూడా వచ్చింది.
ఎస్పీ మేడం మొత్తం చూస్తుంది. దాంతోపాటు అడిషనల్ ఎస్పీ గారు, మిగతా ఏఎస్పీ నిర్మల్ ప్లస్ నేను, మేము ఇక్కడే ఉంటాం. ఈ రోజు భైంసాతో పాటు ముధోల్లో కూడా నిమజ్జనం జరుగుతున్నాయి. సో అక్కడ కూడా బందోబస్తు పెట్టడం జరిగింది. సో ఏం ఇష్యూ లేకుండా మేము మొత్తం కాన్ఫిడెంట్, హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ ఉన్నాము. ఏం ఇష్యూ లేకుండా ఈ రోజు కూడా నిమజ్జనం అవుతుంది. ఏం ఇష్యూ ఇది భైంసా ఇప్పుడు మొత్తం స్టేట్లో హిందూ ముస్లిం యూనిటీకి ఒక ఎగ్జాంపుల్ అయింది. సో ఏం ఇష్యూ లేకుండా అవుతుంది. మేము హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్ ఉన్నాము.
దసరా శరన్నవరాత్రులు ముగిసినప్పటికీ విజయవాడ ఇంద్రకీలాద్రిలో భక్తుల రద్దీ తగ్గలేదు. అమ్మవారిని దర్శించుకునేందుకు భవానీ దీక్షాధారణదారులు రాష్ట్ర నలుమూలల నుండి తరలి వస్తున్నారు. భవానీ దీక్షాదారులకు మాల విరమణ అనంతరం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. భవానీ దీక్షాదారులు అమ్మవారిని దర్శించుకున్న అనంతరం గోపురం కింది భాగంలో మాల విరమణ చేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భవానీ దీక్షాదారుల కోసం ఉచిత అన్న ప్రసాదాలను కూడా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మాజీ కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ ఆధ్వర్యంలో నిర్వహించిన అలై బలై కార్యక్రమం ఘనంగా జరిగింది. దత్తాత్రేయ రెండు వేల ఐదులో ప్రారంభించిన ఈ కార్యక్రమం ప్రతి ఏటా దసరా పండుగ తర్వాత రోజున నిర్వహించడం ఆనవాయితీ. ఈ ఏడాది అలై బలై కార్యక్రమాన్ని ప్రత్యేకంగా operation sindoor థీమ్తో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. వారిలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి అరుణ్ అర్జున్ సింగ్ మేఘవాల్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, రిటైర్డ్ సీజేఐ ఎన్వీ రమణ, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీలు కొండా విశ్వేశ్వర్రెడ్డి, డాక్టర్ లక్ష్మణ్, రఘునందన్ రావు, సినీ ప్రముఖులు నాగార్జున, బ్రహ్మానందం, సుద్దాల అశోక్ తేజ ఉన్నారు.
మన తెలంగాణ సంస్కృతిని, సంప్రదాయాలని కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా వ్యవస్థాపకులు బండారు దత్తాత్రేయ గారికి మరి కొద్ది నిమిషాల్లో శమి పూజ స్టార్ట్ అవబోతుంది. విశిష్ట అతిథులు ఎంతో మంది అందరూ రావడం జరిగింది. మరి కొద్ది నిమిషాల్లో మన గవర్నర్ జిష్ణుదేవ్ దసరా నెక్స్ట్ డేనే జరుపుకునే ఈ కార్య
ఈ క్రమంలో మంత్రి కోమటిరెడ్డి సభను ఉద్దేశించి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ గవర్నర్ దత్తాత్రేయ నిర్వహించే అలయ్ బలయ్తో దసరా పండుగ రెండు మూడు రోజులు జరుపుకున్నట్లు ఉంటుందని అన్నారు.
వేష భాషలు వేరైనా అందరం భారతీయులమనే భావనతో కలిసి ముందుకెళ్తున్నామని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. అందరం కలిసి ఉండాలనేది అలయ్ బలయ్ ఉద్దేశమన్నారు. ఇరవై ఏళ్లుగా బండారు దత్తాత్రేయ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని కొనియాడారు. కొందరు కులం, మతం, వర్ణం, వర్గం, జాతి పేరుతో ప్రజల్ని చీల్చే ప్రయత్నం చేస్తున్నారన్నారు. మన దేశంలో అలాంటి ఆశలు పెట్టుకున్న వారు నిరాశ చెందక తప్పదని చెప్పారు. చిన్న చిన్న విభేదాలు వచ్చినా భారతీయులం అనే భావనతో అందరూ కలిసి వెళ్తుంటారన్నారు. ఈ కార్యక్రమంలో ఐక్యతా సందేశాన్ని అందించడం ముదావహమని పేర్కొంటూ దత్తాత్రేయ విజయలక్ష్మిలకు వెంకయ్యనాయుడు అభినందనలు తెలిపారు.
సార్ ముందు కూర్చోండి.
చెడుపై విజయం సాధించే విధంగా విజయదశమి రాబో కాలంలో అందరం కూడా దేవుని దయ వల్ల సుఖ సంతోషాలతో ఉండాలని, మరీ ముఖ్యంగా మా దత్తన్న దత్తాత్రేయ గారు నిండా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, వారి వారసత్వంగా విజయలక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న వారికి ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని, పార్టీలకు అతీతంగా ఇన్ని వేల మంది ఈరోజు దసరా తెల్లారే వచ్చిందంటే దత్తాత్రేయ గారికి అంటే ఎంత అభిమానం ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. మరొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలతో దీపావళి శుభాకాంక్షలు కూడా మీ జీవితాల్లో వెలుగు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గత ఇరవై ఒక్క ఏళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రంలో దత్తన్న గారు అలై బలై మొదలు పెడితే అంచెలంచెలుగా ఈ అలై బలై ఎంత పాపులర్ అయిందంటే దసరా రావడంతో ఇక మనకు దత్తన్న పిలుస్తాడు, అలై బలై పెడతాడు. పోటీ మొదలు పెడితే కార్యం వరకు, కాళ్ళు వరకు అన్ని మన తెలంగాణ సంస్కృతి ఉన్నటువంటి అది కోడి కావచ్చు, చేప కావచ్చు, గొర్రె కావచ్చు, ఇవన్నీకి అలై బలై. మన దగ్గర కల్చర్ కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కానీ దసరా వచ్చిందంటే అలై బలై అంటే మనస్ఫూర్తిగా మర్చిపోతాం పాత తగాదాలు కానీ పాత కొట్లాటలు కానీ. ఈ కల్చర్ ముఖ్యంగా అన్ని రాష్ట్రాలలో రావాలి.
ఇరవై సంవత్సరాలుగా మిత్రులు శ్రీ బండారు దత్తాత్రేయ గారు ఈ చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం, అలాగే మీ అందరినీ కలవడం కోసం ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ వచ్చాం. ఈ అలై బలై అంటే మనందరం సోదరులం, మనందరం బంధువులం, ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఉండాలనే యొక్క సందేశం ఈ యొక్క పండుగ యొక్క, ఈ ఉత్సవం యొక్క పరమ ఉద్దేశం.
ఇవాళ దేశంలో కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, జాతి పేరుతో జనాన్ని చీల్చే ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది అక్కడెక్కడో ఏదో నేపాల్లో జరిగింది, ఇంకేదో జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది, ఇండియా ఇండియాలో అలాంటి అవకాశం లేదు. అది ఎవరన్నా ఆశలు పెట్టుకుంటే వాళ్ళు నిరాశ పాలవుతారని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ దేశంలో వేషం భాష వేరైనా మనమంతా భారతీయులం. అలగ్ భాష అలగ్ వేష్, ఫిర్ భీ అప్నా ఏక్ దేశ్.
ఇలాంటి సత్కారం తనకు మొదటిసారి అని, చాలా కొత్తగా ఉందని ప్రముఖ సినీ నటుడు నాగార్జున చెప్పారు. దత్తాత్రేయకు ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు. రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు ఇరవై ఏళ్లుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారని చెప్పారు. రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న ఈ కార్యక్రమం తమకెంతో కాన్ఫిడెన్స్ ఇస్తుందన్నారు. దత్తాత్రేయతో తనకు ఎప్పటి నుంచో పరిచయం ఉందని, దీనికి ఆహ్వానించడం ఎంతో ఆనందంగా ఉందని నాగార్జున చెప్పారు. ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందం మాట్లాడుతూ అలయ్ బలయ్ అంటే హృదయపూర్వకంగా ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ప్రేమను పంచుకోవడమని చెప్పారు. శాంతి, ప్రేమ కరువైపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి పరస్పరం గౌరవించుకోవడం అవసరమన్నారు.
సినీ ప్రొడ్యూసర్.
అనేక సంవత్సరాలుగా మన సాంప్రదాయాలకు అనుగుణంగా సంస్కృతిని, చరిత్రని, మరి అదేవిధంగా ఆహారపు అలవాట్లను ప్రతిబింబజేసేటటువంటి అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దత్తాత్రేయ గారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా వారి అడుగుజాడలో నడుస్తున్నటువంటి వారి కుమార్తె విజయలక్ష్మి గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు వారిని అభినందిస్తూ, ఈ కార్యక్రమం ఇటువంటి కార్యక్రమాలు జరగడం వల్ల మన సంస్కృతి సాంప్రదాయాలు మరి ప్రజలకు తెలుస్తుంది. అదేవిధంగా మనం అందరం కూడా ఒక చోట సమావేశమై ఐక్యతను చాటుకుంటాం. ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికలైన తర్వాత అందరం కూడా కలిసికట్టుగా సమాజాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఆ దశగా ముందుకు పోయే కార్యక్రమంలో ఈ వేదిక చాలా వరకు ఉపయోగపడుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దత్తన్న నిర్వహించే ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ప్రతి సంవత్సరం విజయవంతం అవడమే కాకుండా ఒక స్ట్రాంగ్ మెసేజ్ తెలంగాణ ప్రజలకు ఇస్తా ఉంది. మనమందరం కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే సుఖము, కలిసి ఉంటేనే సమాజం అనే ఒక మెసేజ్ని ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ద్వారా ప్రతి సంవత్సరం.
breaking news చూస్తున్నాం. ఈ నెల తొమ్మిదో తేదీన మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నంలో పర్యటించనున్నారు. నర్సీపట్నం మెడికల్ కాలేజీని ఆయన సందర్శించనున్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ పోరాటం చేస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇప్పటికే కూటమి సర్కార్ వ్యవహార శైలిపై వైసీపీ ఆందోళనలు చేపడుతోంది. ముఖ్యంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై పోరుబాట పట్టింది. ఈ నెల తొమ్మిదో తేదీన మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నంలో పర్యటించనున్నారు. నర్సీపట్నం మెడికల్ కాలేజీని ఆయన సందర్శించనున్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ పోరాటం చేస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇప్పటికే కూటమి సర్కార్ వ్యవహార శైలిపై వైసీపీ ఆందోళనలు చేపడుతోంది. ముఖ్యంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై పోరుబాట పట్టింది. కైవీ బులెటిన్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి Raj news.